హాయ్ అందరికీ, potlakaya Pappu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పప్పు శుభ్రంగా కడుక్కుని నీళ్లు పోసి పసుపు వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తరువాత పచ్చిమిర్చి ముక్కలు, టమోటో ముక్కలు, అలాగే పొట్లకాయ ముక్కలు, నెక్స్ట్ కారం, తగినంత సాల్ట్, చింతపండు నీళ్ళు వేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత తాలింపుకి సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపులన్నీ వేసుకుని బాగా తాలింపు అయిన తర్వాత పప్పులో వేసుకుని దింపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా పప్పు పొట్లకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.